Praise the Lord. ప్రభువుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము లోకముతో స్నేహం చేయొద్దు. లేఖన భాగము యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం. ఈ లోకముతో స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. స్నేహితులారా, దేశం అంటే మట్టి కాదై మనుషులే అన్నట్లు లోకం అంటే మనుషులే. ఈ లోకంలో అనేక రకాల మనస్తత్వాలు కలిగిన మనుషులు ఉంటూ ఉంటారు కదండి. వారిలో మనకు నచ్చిన వాళ్ళతో మనం స్నేహం చేస్తూ ఉంటాం. సహజంగానే తెలివితేటలు, అందం, చదువు, సంస్కారం, ధనము ఉన్న వాళ్ళతో మనం బాగా స్నేహం చేస్తాం, చెయ్యాలని కూడా కోరుకుంటాం. వాళ్ళ అభిప్రాయాలు, అభిరుచులు మనకు నచ్చితే అలాంటి స్నేహాన్ని అస్సలు వదులుకోం. అదేవిధంగా పేదవాళ్లతో, దరిద్రులతో స్నేహం చేయాలని అసలు ఎవ్వరు కోరుకోరు. అంటే స్నేహం చేయాలంటే మన కంటికి, హృదయానికి బాగా నచ్చాలి కదండి. ఈ లోకాధికారి సాతానుడు. ఆ అధికారం సాతానికి అప్పచెప్పబడి ఉంది. లూకాసువార్త నాలుగో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో, అప్పుడు అపవాది ఆయనను తీసుకొని పోయి భూలోక రాజ్యములన్నిటినీ ఒక నిమిషములో ఆయనకు చూపించి, ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమ నీకిత్తును, అది నాకు అప్పగింపబడి ఉన్నది అని చెప్తా ఉన్నాడు. లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమని తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవని యోహాను చెప్తా ఉన్నారు. ఈ లోకంలో జీవిస్తూ ఈ లోకానికి విరుద్ధంగా జీవించాలంటే ఎలా కుదురుతుంది చెప్పండి? మనుషులతో స్నేహం చేయకుండా ఎలా ఉండగలం? సముద్రపు నీరంతా ఉప్పుగా ఉంటాయి, కానీ అందులో జీవించే చేపలు మాత్రం ఉప్పగా ఉండవు కదా. అలాగే పాపమైపోయిన ఈ లోకములో మనం జీవించేటప్పుడు ఆ పాపము మనకంటకుండా జీవించాలి. దేవునితో స్నేహం చేయడం వలననే అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. దేవుడు మోషేతో స్నేహితునితో మాట్లాడినట్లు మాట్లాడాడని బైబిల్లో వ్రాయబడి ఉన్నది. స్నేహితులారా, దేవుడు అత్యంత ప్రేమమయుడు, కృపామయుడు. కాబట్టి మన దేవునికి వ్యతిరేకంగా శత్రువుల్లా జీవిస్తున్నప్పటికీ మనము మారడానికి దేవుడు ఎన్నో ఎన్నో అవకాశాలు ఇస్తున్నాడు. ఈ లోకాన్ని ప్రేమించి దేవునికి శత్రువులుగా ఉండే కంటే దేవుణ్ణి ప్రేమించి ఆయన వాక్యాన్ని అర్థం చేసుకొని ఆయన వాక్యానుసారంగా జీవించి దేవునితో స్నేహం చేస్తే ఖచ్చితంగా దేవుడు ఘనపరచబడతాడు.
ఈ లోకముతో స్నేహము చేయవద్దు, కానీ దేవునితో స్నేహం చేస్తూ ఆయన్ని మహిమపరుద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా దేవా, ఈ లోకములో మేము జీవించినంత కాలము కూడా ఈ లోకమును ప్రేమించి నీకు శత్రువులుగా కాకుండా నీకిష్టమైన జీవితం జీవించినట్లు మాకు కృపను దయచేయమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.